Hello friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు రెసిపీ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా వెరైటీగా మసాలా ఆమ్లెట్ను ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా స్పైసీగా చాలా బాగుంటుంది. ఆమ్లెట్ను ఇలా చేసుకొని రైస్లోకి పెట్టుకొని తింటుంటే ఇంకెలాంటి కర్రీస్ కూడా అవసరం లేదండి. రైస్ మొత్తం అంతా ఈ ఆమ్లెట్తోనే తినేయచ్చు, అంత బాగుంటుంది. బాగా స్పైసీగా వెరైటీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఈ మసాలా ఆమ్లెట్ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, మసాలా ఆమ్లెట్ తయారు చేయడం కోసం ఒక వెడల్పాటి బౌల్లోకి ఒక 2 గుడ్లను పగలగొట్టుకొని వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్నాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, ఒక హాఫ్ ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ ఎగ్గు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ బాగా కలిసేటట్లు ఒక ఫోర్క్ తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆమ్లెట్ వేయడం కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు నూనె అయితే వేసుకోవాలి. ఈ ఆమ్లెట్కు నూనె కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక 2 పెద్ద సైజుల ఉల్లిపాయలను, 2 పచ్చిమిరపకాయలను, కరివేపాకును అన్నీ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలను బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. అంటే ఆమ్లెట్కి సరిపడంత సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఉల్లిపాయలను పచ్చివాసన వెళ్ళిపోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. లేదంటే మీ రుచి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఈ మసాలాలన్నీ బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. మసాలాలన్నీ ఇలా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇలా కొంచెంగా నీళ్ళు పోసుకొని ఆ మసాలాలను పచ్చివాసన వెళ్ళిపోయేదాకా బాగా మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికిచ్చేసుకోవాలి. వంట చేసే టైం లేనప్పుడు కానీ, మనకి ఏదైనా బాగా కారం కారంగా తినాలనిపించినప్పుడు కానీ ఇలా ఆమ్లెట్ని తయారు చేసుకొని తిని చూడండి. సూపర్ టేస్టీగా తృప్తిగా తినేయచ్చండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, మసాలాలన్నీ ఇలా పచ్చి వాసన వెళ్ళిపోయేదాకా బాగా ఫ్రై చేసుకున్నంత కదండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఒక్కసారి ఇదంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమంని ఇందులోకి వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా ఎగ్ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా ఎగ్ అంతా వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఈ ఎగ్ అంతా బాగా కుక్ అయ్యేంత వరకు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి.
ఆమ్లెట్ ఇలా ఒకవైపు బాగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మరోవైపు కూడా తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా ఆమ్లెట్ బాగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా, బాగా స్పైసీగా, సూపర్ టేస్టీగా మసాలా ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి ఈ మసాలా ఆమ్లెట్ పెట్టుకొని కలుపుకొని తిన్నారంటే సూపర్గా చాలా టేస్టీగా ఉంటుందండి. నోటికి బాగా కారం కారంగా చాలా బాగుంటుంది. వంట చేసే టైం లేనప్పుడు కానీ, మనకు ఒంట్లో నీరసంగా ఉన్నప్పుడు కానీ ఇలా ఆమ్లెట్ను చాలా ఈజీగా తయారు చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. చాలా తొందరగా కూడా తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి వెరైటీగా మసాలా ఆమ్లెట్ను ఎలా తయారు చేసుకున్నామో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి స్పైసీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.